బ్యాక్ టు the Bible అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన అంశము యేసుక్రీస్తు ఎవరు? ఈ అంశాన్ని మనము ధ్యానం చేయటానికి గల ప్రధానమైనటువంటి కారణం, ఆధునిక క్రైస్తవ్యంలో అన్యుల కంటే ఎక్కువగా బైబిల్ పట్టుకొని బైబిల్లో ఉన్నటువంటి యేసుక్రీస్తు దేవుడు కాదు, కేవలము ఆయన మానవుడు మాత్రమే అని కొంతమంది, దేవుడు కాదు దేవుని కుమారుడు అని కొంతమంది, దేవుడే కానీ యెహోవా పెద్ద దేవుడు, యేసుక్రీస్తు చిన్న దేవుడు అని చెప్పేటువంటి కొన్ని రకాలైనటువంటి దుర్బోధ శాఖలు. మొట్టమొదటిగా ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయము పది నుండి పదకొండు వచనాలు నేను చదువుతూ ఉన్నాను. ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉండు వాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృజింపబడెను గనుక నీవు మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి. హల్లెలూయా. ప్రకటన గ్రంథంలో రాయబడినటువంటి ఈ వచన భాగం పరలోకంలో దేవుడు ఆరాధింపబడుట గురించి రాయబడింది. ఏమని ఆరాధిస్తున్నారంటే, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టియే అవి ఉండెను, నీ చిత్తమును బట్టియే సృజింపబడెను అని ఆయన్ను ఆరాధించడం అనేటువంటిది మనం చూస్తున్నాం. అలాగే ఆయన రెండు వేల సంవత్సరాల కిందట ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా మాత్రమే కాకుండా ఈ అనంత విశ్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్తగా ఆ ఇరవై నలుగురు పెద్దలు ఆయనని ఆరాధించడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ రాయబడినటువంటి నీవు సమస్తమును సృష్టించితివి అనేటువంటి మాటని మరికొంత విపులముగా మనం అర్థం చేసుకుందాం. సాధారణంగా మనిషి యొక్క హైట్ నాలుగు అడుగులు మొదలుకొని బైబిల్లో రాయబడినటువంటి గొల్యాతుతో కంపేర్ చేసుకుంటే తొమ్మిది అడుగులు ఉంటుంది. అయితే మనిషి కంటే దాదాపుగా కోట్ల రెట్లు పెద్దదిగా ఉంటుంది భూమి. ఈ భూమి కంటే దాదాపుగా పదకొండు రెట్లు పెద్దదిగా ఉంటుంది జూపిటర్. ఈ జూపిటర్ కంటే దాదాపు పది రెట్లు పెద్దదిగా ఉంటుంది సూర్యుడు. సూర్యుని కంటే దాదాపుగా వెయ్యి నుండి రెండు వేల రెట్లు పెద్దవిగా ఉంటాయి కొన్ని రకాలైనటువంటి నక్షత్రాలు. కొన్ని లక్షల నక్షత్రాల సమూహాలని మిల్కీవే గెలాక్సీ అని అంటాం. ఇలాంటి అనేక రకాలైనటువంటి గెలాక్సీల సమూహాన్ని అంతా కలిపి మనము విశ్వము అని అంటున్నాం. ఈ అనంతమైనటువంటి విశ్వాన్నే సమస్తమును అనేటువంటి మాటని ఉపయోగించి రాస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విశ్వమును సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు.
ఆయన్ని ఒక సాధారణమైనటువంటి మానవుడిగా మాత్రము అర్థం చేసుకోవడం అనేటువంటిది మనిషి యొక్క అత్యంత అజ్ఞానమైనటువంటి బుద్ధిహీనత. అలాగే ఘనత, మహిమ, ప్రభావములు పొందనర్హుడు యేసుక్రీస్తు అనేటువంటి విషయాన్ని వాళ్ళు గ్రహించారు. అందుకోసం కాబట్టే పరలోకంలో దేవుణ్ణి ఆరాధించడం అనేటువంటిది చూస్తూ ఉన్నాం. పరలోకంలో దేవుడు మాత్రమే ఆరాధింపబడటానికి అర్హుడు. దేవుడు కాకుండా మరి ఎవరు కూడా ఆరాధింపబడటానికి అర్హత లేదు. దేవుడు మాత్రమే అర్హుడు కాబట్టే ఆ ఇరవై నలుగురు పెద్దల చేత, కోటాను కోట్ల దేవదూతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని రాత్రింబవళ్ళు యేసుక్రీస్తును ఆరాధించడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తుని ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా చూడకుండా సమస్తమును సృష్టించినటువంటి సృష్టికర్తగా మనం చూసి ఆయన్ని మనం ఆరాధిద్దాం. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా యేసుక్రీస్తు సృష్టికర్త అయినటువంటి దేవుడు. కాబట్టి నువ్వు యేసుక్రీస్తుని అంగీకరించినప్పుడు ఎలాగ అంగీకరించావు? నీ హృదయంలో ఆయన స్థానం ఏంటి? అందరికీ దేవుడు ఉన్నట్టుగానే మనకు కూడా ఒక దేవుడు ఉన్నాడు, నేను కూడా ఒక దేవుణ్ణి కలిగి ఉన్నాను అనే విధముగా నువ్వు యేసుక్రీస్తుని అంగీకరించావా? లేదా ఇంత పెద్ద అనంత విశ్వాన్ని మనిషి ఊహలకు కూడా అందనటువంటి ఈ సమస్తమును సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడిగా నువ్వు అంగీకరిస్తూ ఉన్నావా?